తానే లేకుండా పోయే తావు కనుక్కోవాల. అది స్వామి రహస్యం అదే. దీనికి మించింది ఇంకేదైనా ఉందయ్యా?
అదే.
ఏమన్నా ఉందా?
ఏది?
ఇన్ని శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, గ్రంథాలు అన్ని దేని గురించి చెప్తున్నాయి స్వామి?
దాని గురించి.
ఈ ఒక్క రహస్యం కోసమే. ఈ వేదాలు ఇవన్నీ కూడా ఈ ఒక్క రహస్యం కోసమే. వేరే ఏమన్నా ఉందా స్వామి ఇంకా ఇంతకంటే?
లేదమ్మా.
పెద్దలు ఏం నిర్ణయింపజేశారు మహాత్ములు?
స్వరూపం తానే ఈశ్వరుడు.
తానే ఈశ్వరుడు. ఏ పేరైనా పెట్టుకో, ఇంక నువ్వు ఇంకేదన్నా పెట్టుకో, నీ స్వస్వరూపాన్ని నువ్వు తెలుసుకున్న తరువాత ఏదన్నా పెట్టుకో.
70 పేర్లు పెట్టుకో. ఇది పెట్టుకున్నా ఒకటి
వెంకయ్యప్ప అన్నా పెట్టుకో, రంగయ్యప్ప అన్నా పెట్టుకో, ఏదన్నా పెట్టుకో,
ఏ ఉన్నది అది.
ఉన్నది అదే. అందుకే చెప్తా నేను మొన్న, లంగడు కాకూడదు, లింగడు కాకూడదు, రంగడు కావాలా అని. రంగడు అంటే ఏమిటి? ఏకపతివ్రతుడు, ఏకత్వాన్ని పొందినవాడు.
అది.
లింగడు అంటే ఈశ్వరుడు, విశ్వకర్త, విశ్వాన్ని ఇంతటిని పాలిస్తున్నవాడు. ఇక్కడ ఎన్ని మాయలున్నాయి? లింగడుగాకు రంగడుగా. మెసేజ్లు ఎందుకు గ్రూప్లో పెడతానంటే అమూల్యమయ్యా అక్కడ వచ్చేది. కోట్లు గుమ్మరు పోసినా కానీ ఇటువంటి విద్య రాదయ్యా,
ఇటువంటి సూక్తి రాదు, మాటలు మనకు
ఇటువంటి రావు.
వినబడవు, కనబడవు, వినలేము, కనలేము.
డాంబీరికాలకు పోకూడదు మనము. పబ్లిసిటీలతో మనకు అసలే పని లేదు. పరిశుద్ధమవుతూ ఉండాలి మనము, పరిపక్వత పొందుతూ ఉండాలి మనము. అప్పుడు పరిపూర్ణుడవుతూ ఉంటావు నువ్వు. నీకు నువ్వే చేసుకోవాల పరిపక్వతని, పరిపూర్ణాన్ని. నీకు నువ్వు తెలుసుకోవాలంటే గురువు జంటే గాని గురువు ఇంటే గాని ఉండల్లా. గురువు వింటే గురువు జంట ఉండల్లా.
ఇది అంటే
సామాన్యమా? శ్రీకృష్ణుడు అంతటి వాడే 12 ఏళ్ళు శ్రమించాడయ్యా. ఆల్రెడీ ఆయనకు 64 విద్యలు వచ్చు. 65వ విద్య బ్రహ్మ విద్య. ఏది తెలుసుకుంటే మళ్ళా ఇంకా తెలుసుకునేది ఉండదో, ఏది తెలియబడితే ఇంకా సమాప్తమవుతుందో ఆ విద్య మనం చెప్పుకుంటున్న విద్యయ్యా. సామాన్య విద్య కాదు, సామాన్యులకు అర్థం కాదు. వస్తారు పోతారు అంతే, నాకు సంబంధమే లేదు, వాని కర్మ అలా ఉంది, నేనేం చేయమంటావు?
బ్రహ్మ.
అతి ప్రీతికరమైనోడు మాత్రమే నా దగ్గర ఉంటాడు. నన్ను నమ్మినవాడు నా అంతటి వాడవుతాడు. ఫస్ట్ వాడిని వాడు అమ్ముకోవల్లా, నన్ను నమ్ముకోవల్లా. వాడు నమ్ముకుంటే నన్ను నమ్ముకుంటాడు, లేదు నాది నేను అనుకుంటే పోతాడు. నాకు దానికి సంబంధమే లేదు. అసలు నేను వెనక్కి కూడా తిరుగుతుండు వస్తున్నాడా లేదా అని. నా గమ్యం నేను పోతా అంటాను, చెప్పుకుంటూ పోతూ ఉంటాను. విన్నోడు ఉద్ధరించుకుంటాడు, విననోడు ఊడిపోతూ ఉంటాడు.
వెనుక కూడా తిరిగి చూడాల్సిన అవసరం నాకు లేనే లేదు. నేనెందుకు చూడలేదు? చెప్పడం నా ధర్మం అంతే. విని వినియోగించుకోవడం మీకు సంబంధించింది. నాకు ఏ ఒక్కరితో నాకు సంబంధం లేదు.
శిష్యుని యొక్క ధర్మము, శిష్యుని యొక్క ధర్మము.
అతి గోచరమైనది మనం చెప్పుకుంటున్నది, అతి గోచరమైనది, అగమ్య గోచరమైనదయ్యా.
తాగయ్యా.
సామాన్యులు తీర్పు చేయలేరు, నిర్ణయింపలేదా దానికి. ఎట్లా నిర్ణయిస్తావు నువ్వు?
మేము నిర్ణయం
ఎట్లా నిర్ణయిస్తావు నువ్వు? ఏమని నిర్ణయిస్తావు? అది చేతికి అందేదా? రూపం ఉండేదా? నామం ఉండేదా? చేతికి దొరికేవాడా?
కాదు.
పట్టిస్తే పట్టుకునేకి ఎట్లా ఎట్లా అందుకునేది అది?
ఆత్మానగా గురువు ద్వారా తప్ప.
దానికే ప్రతిరోజు పొద్దున గంట, సాయంకాలం గంట ధ్యానము ఉండాలి, జ్ఞానము ఉండాలి.
ఉండాలి.
రెండు పక్కన నరకాల దాన్ని. ఎన్ని ఎన్ని విధాలుగా పుడుతుంది తెలిసిన మాయ. క్షణంలో చాలు ముంచేయడానికి. నీ ప్రయత్నం నువ్వు చేస్తా ఉండు, నా ప్రయత్నం నేను చేస్తా అంటే అంటుంది అది.
అంతే.
అదేం సన్నది కాదు. అంటే అది నిన్ను శుద్ధి చేస్తుంది, అది నిన్ను పరీక్ష పెడుతుంది. వీడు నా బిడ్డ శుద్ధి జరుగుతుందా లేదా, వీడు మాయలో పడతాడా, వీడు మళ్ళీ అంటుకుంటాడా, మట్టిని అంటుకుంటాడా, వీడు మూర్ఖుడా జ్ఞాన అని ఆ మాయ నిన్ని. మాయ చెడ్డది కాదు, మాయని చెడ్డదని ఎప్పుడు అనకూడదు. మాయ ఉన్నప్పుడే నువ్వు శుద్ధి జరగబడుతుంది నీలో,
తెలుసుకోగలుగుతా.
తెలుసుకోగలుగుతున్నావు.